మనము దేవుణ్ణి మొదటిదిగా కీర్తించాలట, రెండవది ధ్యానించాల. మొదటిది ఏంటిది? కీర్తించాలంటే అర్థము పాటలు పాడాలి. రెండవది ధ్యానించాలి. ధ్యానించాలంటే ఆయన చేసిన మేలులను, వాక్యాన్ని, మనం చదివిన వాక్యాన్ని, విన్న వాక్యాన్ని, ఆయన చేసిన మేలులను అన్నిటినీ, ఆయన ప్రేమను, ఆయన జాలిని, ఆయన కనికరాన్ని మనం తలపోస్తూ దాన్ని మన నోటి ద్వారా పలకాల. ఇది మనం ధ్యానించే ఈ విధానము, ఈ ధ్యానం అనేది ఎట్లుండాలట అంటే దేవునికి ఇంపుగా ఉండాలట. ఎట్లుండాలి? ఇంపుగా అంటే అర్థమైంది, ఆయనకు నచ్చినట్లుగా లేదా ఆయనకు సంతోషాన్ని కలిగించేదిగా ఉండాలి. ఎట్లుండాలంట? దేవునికి సంతోషాన్ని కలిగించేదిగా ఉండాలి. మొదటిది కీర్తించాలి, రెండోది ధ్యానించాలి. ఎప్పటి వరకు చేయాలంటే ఇది? ఎప్పటి వరకు? ఆహా, మూడు రోజుల మురిపెం కాదు, మూడు రోజుల్లో మురికిపోయిన చుట్టంలాగా కాదు, జీవితకాలమంతా, జీవితకాలమంతా.